Hi hello friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాలా.
ఈరోజు నా లంచ్ స్పెషల్ ఐటమ్స్ ఏంటో చూద్దామా. రంజాన్కి స్పెషల్, అలాగే రంజాన్కి స్పెషల్ మీరేం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చికెన్ బిర్యానీ నేను తింటూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి చపాతీ, నెక్స్ట్ పాయసం, నెక్స్ట్ వచ్చేసి గోంగూర, పెరుగు ప్యాకెట్, నెక్స్ట్ వచ్చేసి చికెన్ షేర్వా. ఈరోజు వచ్చేసి నా లంచ్లోకి రంజాన్ స్పెషల్గా ఈ ఈ ఐటమ్స్ అయితే నేను తింటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం సగం తినంగానే చాలా బాగా నచ్చింది బిర్యానీ. ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తిన్నాను. ఇక చికెన్ ముక్కలు అయితే అస్సలు వదిలిపెట్టలేదు. ఫుడ్ అయితే కొంచెంగానే తీసుకుంటాను కాబట్టి కొంచెం తినంగానే నాకు ఎక్కువ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మిగతా అయితే నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఉంది. నేను ఇప్పుడు కొంచెం ఇక్కడ కొంచెం పని ఉండేసరికి లేచి నేనైతే అటువైపు వెళ్ళాను. ఈ లోపల తాగడానికి చల్లటి మంచినీళ్ళు కూడా అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ మీరు కానీ చూస్తుంటే తప్పకుండా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేసేసేయండి. ఇంకా మన వీడియోలు ఎలాంటివి కావాలి ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెంటనే నేనైతే మీకైతే రిప్లై అయితే ఇచ్చేస్తాను. తర్వాత ఈ ప్యాకెట్ నేను తీయకముందు ఇందులో ఏముందా అని చెప్పేసి చాలా ఆరాట పడేదాన్ని. అసలు దీంట్లో ఏముందో, చికెన్ ఉందో మటన్ ఉందో లేదంటే ఏముందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటే నెక్స్ట్ దాన్ని కష్టపడి కష్టపడి లబ్బర్ తీసేసరికి చాలా టైం అయితే అయ్యింది. ఇక అటు ఇటు అటు ఇటు కూని పట్టేసి ఫైనల్గా అయితే నేను ఏముందో అందులో అయితే చూసేసాను. చూస్తే ఏముంది, చపాతీలు రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి బిర్యానీ ఇంకా ఎక్కలేదు ఫ్రెండ్స్. అటువైపు వెళ్ళి ఇటువైపు వచ్చేసరికి ఏమన్నా బిర్యానీ ఏమన్నా సగించలేదు. అందుకని చెప్పేసి నేను నా తినద్దులే, ఏమన్నా ఏం తింటాంలే అన్నట్టు అనిపించేసింది. ఫస్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా తిన్నాను. తిన్న వరకు అయితే I'm so happy. Next వచ్చేసి ఇది చికెన్ శార్వా అంటారు కదా, ఇది ఎక్కువ చికెన్ ముక్కలే ఉన్నాయి ఇందులో శార్వా కన్నా కూడా. దీన్ని ఎలా తీయాలా ఎలా తీయాలా అని కుస్తూ పట్టాను. చాలా వరకు లబ్బర్ ట్రై చేశాను, అసలు రబ్బర్ తీయడం నా వల్ల అయితే కాలేదు. అందుకని చెప్పేసి ఇక ఫైనల్గా ఒక పట్టు అయితే పట్టాలని అయితే అనుకుంటూ నేను ఇది కూడా నేను వీడియోలో అయితే షేర్ చేశాను. ఫైనల్గా నోటితో అయితే కొరికేశాను ఫ్రెండ్స్. నేను ఎందుకంటే అది నా వల్ల కాలేదు, రబ్బర్ ఎంత ట్రై చేసినా అస్సలు రాలేదు. ఇంకా చించి చూశాను ఏముందో అని, అన్నీ చికెన్ ముక్కలే ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా కూడా ఉండింది శార్వ. ఇంకా ఫైనల్గా ఏమైతే తినేద్దామని చెప్పేసి రెడీగా అయితే కూర్చునేసాను. మొత్తం అయితే వేసేసుకున్నాను, బాగానే ఉంది. అయినప్పటికీ నాకు బిర్యానీలో ఎక్కువగా కాంబినేషన్ నేను ఇష్టపడేది మాత్రము పెరుగు చట్నీ. నాకు పెరుగు చట్నీ, పెరుగు చారు అన్నా కూడా చాలా ఇష్టం అండి బిర్యానీలోకి. లేదంటే అసలు నాకు బిర్యానీ తినాలనిపించదు. ఇప్పుడు సగం తినేసి సగం వదిలేయడానికి కారణం కూడా అదేను. గోంగూర ఉన్నా ఎన్నున్నా సరే నాకు పెరుగు లేనిదే నాకైతే బిర్యానీ ముద్ద దిగదనమాట. కొంతమందికి ముక్క లేనిది ముద్ద దిగదు కదా, నాకు అదేం లేదు. పెరుగు లేనిదే ముక్క దిగలేదు కాబట్టి ఇంకా ఫైనల్గా అయితే రెండు ముద్దలు అయితే ట్రై చేశాను. ఇంకా అప్పటికి నాకైతే అస్సలు.